ఆయన ఎప్పుడూ కూడా మనుషుల యొక్క పైరూపాన్ని ఆయన చూసే దేవుడు కాదు. మనుషుల యొక్క పైరూపాన్ని ఆయన లక్ష్య పెట్టడు. నువ్వెంత అందంగా ఉన్నావు, నువ్వెంత ఎత్తుగున్నావు, ఎంత హైట్ తక్కువగా ఉన్నావు, నువ్వెంత జ్ఞానవంతుడవు, ఎంత చదువు కూడా ప్రభు చూడడు. కానీ ఆయన మన హృదయంతరంగాన్ని ఆయన చూస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన యొక్క పైరూపాన్ని లక్ష్య పెట్టేటువంటి దేవుడు కాదు. మన హృదయాన్ని ఆయన లక్ష్య పెడతాడు. మన హృదయాంతరంగాన్ని ఆయన లక్ష్య పెట్టేటువంటి దేవుడు. అందరూ నన్ను చూడాలి, నన్ను గమనించాలి అని ఏమండి వారి అందానికి ప్రాధాన్యత ఇస్తారు, పై శరీరానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ హృదయానికి మాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ప్రభువు లక్ష్య పెట్టనటువంటి వాటి యందు మనస్సు ఉంచుతున్నాము. కానీ మనము అసలు ఆయన లక్ష్య పెట్టేది ఏంటి? ఆయన మన హృదయాన్ని కదా ఆయన మన లక్ష్య పెట్టేది, మన హృదయంలో ఉన్న అంతరంగాన్ని కదా ఆయన పరిశోధించేది. దీన్ని మనము పరిశుద్ధంగా ఉంచుకుందాము, అందముగా ఉంచుకుందాము అని మనుషులు గ్రహించలేకపోతూ ఉన్నారు.